ఈరోజు ఎంప్లాయీస్ రో ఎంప్లాయీస్ రోడ్డు మీద పడిపోయారు. ఎంప్లాయీస్ కుటుంబాలు రోడ్డు మీద ఉన్నాయి. ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి ఎలవెన్స్ రావటం లేదు. ఎందుకు ఆర్థిక పరిస్థితి ఇంతగా దిగజారింది? దీని మీద డిబేట్లు పెట్టవా మనం? దీని మీద ప్రశ్నించవా మనం? దీని మీద ఆర్టికల్స్ రాయమా మనం? అంటే ఒక వెయ్యి కోట్ల రూపాయలు పెట్టి మీరు ఛానల్ పెట్టుకుంటే, ఒక వంద కోట్ల రూపాయలు పెట్టి మీరు పత్రిక పెట్టుకుంటే మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి భజన చేయటానికి ఉన్నారా? లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి తప్పుల్ని ప్రజలకి ఎత్తి చూపించేటువంటి ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నారా? చీమ చుట్టుక్కుమంటే ఇంతకు ముందు పెద్ద పెద్ద బ్యానర్ హెడ్డింగ్లు వేసేటువంటి ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈనాడు కావచ్చు, ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి దమన నీతి మీద మీరు ప్రశ్నించటం లేదు, ఆర్టికల్స్ రాయటం లేదు? అంటే సెలెక్టివ్గా సెలెక్టివ్ ఐటమ్స్ తోటి మీరు రాసుకుంటా వెళ్ళిపోతే రాష్ట్ర ప్రజలు అది విని, రాష్ట్ర ప్రజలు అవి చూసి, రాష్ట్ర ప్రజలు అవి చూసి నమ్మాలి అనమాట.